కృతయుగం మొదలు వేదకాలం నుండి యుగాలు గడిచిపోతున్నా, తరాలు మారిపోతున్నా సరే చాలామంది అంటే ఒక స్త్రీని అంగడి బొమ్మలాగానే చూస్తున్నారండి. ఆ రోజుల్లో సిగ్గు లేక, బట్ట లేక బట్ట కట్టలేదు. ఈ రోజున సిగ్గుంది, బట్ట ఉంది, అయినా బట్ట కట్టే స్థితిలో లేరు చాలామంది. ఈరోజు పాదపూజ చేశారు, గురు పూజ చేస్తారు. పాదపూజ అనేది ఎందుకు చేస్తారు ఎవరికన్నా తెలుసా? ఒక గురువుకి, సద్గురువు అనేది సంబంధించినంత వరకు ఆ పాదాలలోనే శిరస్సు, దేహం, భుజాలు, చేతులు, కాళ్ళు, మోకాళ్ళు ఇవన్నీ కూడా ఆ పాదాల్లోనే చూసుకుంటారు. అందుకనేసే ఎప్పుడైనా సరే సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటారు. చాలామంది ఊరిని ఇట్లా ఇట్లా పెడుతూ ఉంటారు. నా దగ్గరకు వచ్చిన వాళ్ళని చాలామంది చూస్తుంటాను. అది కరెక్ట్ విధానం కాదు. తల్లిదండ్రులకైతే ఒక పద్ధతిలో, ఒక మాస్టార్కైతే ఒక పద్ధతిలో, ఒక గురువుకైతే ఒక పద్ధతిలో నమస్కారం అనేది పెట్టాలి. అది సంస్కారం. అలా ఎప్పుడైతే సాష్టాంగం అనేది నమస్కారం చేస్తూ ఉంటారో అహం అనేది పక్కన పెట్టి నమస్కారాన్ని తెలియజేస్తారు. ఎందుకంటే నాలో ఉన్న అంటే అటువంటి అహం పక్కన పెట్టాయి, మిమ్మల్ని నమ్ముకున్నాను, ఏదైనా సరే మీరే చేయండి, మీరే భారం అన్నది దాని అర్థం వస్తూ ఉంటుంది అనమాట.